తమని తాము సనాతనులమని, శ్రీరాముని వారసులమని చెప్పుకుంటున్న ఈ ముస్లింలు అసలెవరు? దేవాలయంలోకి వేలాది మంది సనాతన ముస్లింలు అసలెందుకు వచ్చారు? శ్రీరాముని దర్శనం కోసం ఎంతో ఉత్సాహంతో అయోధ్య ఆలయానికి చేరుకుంటున్నారు. తమని తాము శ్రీరాముని వారసులమని చెప్పుకునే వందలాది మంది సనాతన ముస్లింలు దర్శనం చేసుకోవడం కోసం చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. రాముడి పట్ల సనాతన ముస్లింలకు ఉన్న భక్తిని చూసి ఇప్పుడు పాకిస్తానీలు, ఓవైసీలు చలించిపోతున్నారు. అయితే శ్రీరామునిపై విశ్వాసం, భక్తి ఉన్న ఈ ముస్లింలు ఎవరు? ఈ విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పవిత్ర వేడుక సందర్భంగా భారతీయులందరూ ఆనందంగా ఉన్నారు. హిందువులని కానీ ముస్లింలని కానీ ఎవరూ వేరువేరుగా రాముడిని చూడడం లేదు. అయోధ్యలో శ్రీరాముడి దర్శనం కోసం అన్ని మతాలు, వర్గాల ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రభు రామ్లల్లా దర్శనం కోసం తనని తాను సనాతన ముస్లిం అని చెప్పుకునే అమ్మాయి షబ్నం షేక్ ముంబై నుండి అయోధ్యకు నడక ప్రయాణం ద్వారా వచ్చి చేరుకుంది. అలాగే ఆమె స్వామి దర్శనం కోసం 41 రోజుల పాటు కఠిన పోరాటం తర్వాత ఆమె ఎట్టకేలకు అయోధ్య యొక్క పవిత్ర భూమిపైకి అడుగుపెట్టింది. అయితే శ్రీరాముడిని దర్శించుకోవాలని ఎదురుచూస్తోంది కేవలం సనాతన ముస్లిం షబ్నం షేక్ మాత్రమే కాదు. వందల కిలోమీటర్లు కాలినడకన ప్రయాణించి శ్రీరాముని ప్రతిమను చూడాలనుకునే ముస్లిం సోదరులు, సోదరీమణులు చాలామందే ఉన్నారు. వీరు సనాతన ముస్లిం సోదరులు, సోదరీమణులు. వారు మతోన్మాదం లేని మంచి మనుషులు. కానీ తమని తాము అల్లాహ్ యొక్క పవిత్ర సేవకులు అని, అలాగే శ్రీరాముని వారసులమని చెప్పుకుంటారు. ఈ ముస్లిం సనాతన మిత్రులు ఎవరో ఇప్పుడు మనం ఒక్కో విషయం గురించి తెలుసుకుందాం. దేశ విదేశాల్లోని ప్రముఖుల మధ్య రామ జన్మభూమి అయోధ్యలో జనవరి 22న రామ్లల్లాకు పట్టాభిషేకం దిగ్విజయంగా పూర్తయింది. జనవరి 23 నుండి భక్తులంతా దర్శించుకునేలా శ్రీరాముని ఆలయ తలుపులను తెరిచిపెట్టారు. తలుపులు తెరుచుకోగానే ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అధికంగా భక్తులు అయోధ్యకు తరలివచ్చారు. ఈ అసంఖ్యాక జన సమూహంలో హిందూ సనాతన ప్రజలే కాకుండా ముస్లిం సమాజానికి చెందిన వారు కూడా ఎంతో ప్రేమతో శ్రీరాముని దర్శనం చేసుకున్నారు. అలాంటి ముస్లింల సమూహంలో ఒక వింత సంఘటన జరిగింది. శ్రీరాముని దర్శనం కోసం అయోధ్యలో ప్రత్యక్షమయ్యారు వేలాది మంది ముస్లిం రామభక్తులు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ అయోధ్య రామ మందిరానికి చేరుకున్నప్పుడు వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. ఈ ముస్లింల బృందం జనవరి 25న లక్నో నుండి అయోధ్యకు బయలుదేరిందని, వారు జనవరి 30న అయోధ్యకు చేరుకుని రామ్లల్లా ఆశీర్వాదం కోసం ఆలయానికి చేరుకున్నారని వివరించారు. శ్రీరాముడిని తమ ప్రవక్తగా, తమ దేవుడిగా భావించుకుని పిలుచుకునే ముస్లిం సమాజానికి చెందినవారే ఈ ముస్లింలు.
వారికి రాముని నామం జపించడం మంత్రం లాంటిది. అల్లాను ఎలా ప్రార్థిస్తారో రాముడి నామాన్ని అలాగే జపిస్తారు. ఇక అయోధ్య ధామ్లో హిందువులు ముస్లింల ఐక్యత చూసిన వారికి అదొక అద్వితీయ సంగమంలా కనిపించింది. కాలినడకన అయోధ్య చేరుకున్న ఓ ముస్లిం మహిళ ఆ విషయాన్ని చెప్పింది. అయోధ్యకు రాగానే తన హృదయం ఆనందం, ఉద్వేగంతో నిండిపోయింది అని చెప్పింది. ముస్లింలు హిందూ సోదరులంతా ఒక్క తాటిపైకి వచ్చి సమాజానికి సందేశం ఇవ్వాలని ముస్లిం రాష్ట్రీయ మంచ్ సభ్యుడు అస్లాం హసన్ అన్నారు. రాముడు ఆలయంలో ప్రతిష్ఠించబడ్డాడు కాబట్టి ఇక ముందు మనందరం కలిసి జీవించాలి అని అనుకున్నారంతా. ఇక మరోవైపు లక్నోకు చెందిన ఒక ముస్లిం లక్నో పేరును లక్ష్మణ్గా మార్చాలని, అక్కడ లక్ష్మణ్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని మోదీకి విజ్ఞప్తి చేశారు. 500 సంవత్సరాల క్రితం విదేశీ ముస్లిం ఆక్రమణదారులు మొఘలులు భారతదేశాన్ని ఆక్రమించారని మనకు తెలుసు. ఇస్లామీకరణ ప్రయోజనం కోసం ఇస్లాం మత ప్రచారం చేశారు. అలాగే అనేక హిందూ దేవాలయాలను పడగొట్టి హిందువులను బలవంతంగా ముస్లింలుగా మార్చారు. నేడు అదే నిజమైన అల్లా సేవకులు తమని తాము సనాతన ముస్లింలుగా పిలుచుకుంటూ భగవంతుడు శ్రీరాముడిని తమ ఆరాధ్య దైవంగా కొలుచుకుంటున్నారు. ఆలయానికి వచ్చిన ముస్లింలలో ఒకరిని ఒక జర్నలిస్ట్ మీ పర్యటన ఉద్దేశం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ ముస్లిం వ్యక్తి లక్నో రాష్ట్ర కార్యాలయం నుంచి కాలినడకన వచ్చామని, ఈరోజు అయోధ్య పుణ్యభూమిపై నిలబడి ఉన్నామని తలుచుకుంటే చాలా ఆనందంగా ఉందని చెప్పాడు. అలాగే తమ ప్రయాణం యొక్క ఉద్దేశ్యం హిందూ ముస్లిం సౌభ్రాతృత్వ సందేశాన్ని వ్యాప్తి చేయడం అన్నారు. అలాగే బాబ్రీ మసీదుపై రామాలయం విషయం గురించి అడిగేసరికి సుప్రీంకోర్టు తీర్పును ముస్లింలమైన మేము సంతోషంగా అంగీకరిస్తున్నామన్నారు. నేడు మన దేశం ప్రపంచ అగ్రగామిగా ఎదుగుతోంది. ఇదే కాకుండా పాకిస్తాన్ను సవాలు చేస్తూ హిందూస్థాన్ అని చెబుతున్న దేశమని ఓ మౌలానా అన్నాడు. భారతదేశంలోని ముస్లింలు తప్ప మరే ఇతర ముస్లిం కూడా సురక్షితంగా లేరు అని తెలుసు. భారతదేశంలో ఐక్యత ఉంది. ఇక్కడ హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు అందరూ ఎంతో ప్రేమతో జీవిస్తారు అని చెప్పారు. లక్నో నుండి వచ్చిన దాదాపు 350 మంది ముస్లింలు రామాలయాన్ని దర్శించుకున్నారు. జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై అనే నినాదాలు చేశారు. రామమందిరాన్ని సందర్శించేందుకు మీరు అయోధ్య చేరుకున్నారంటే ఫత్వా జారీ చేస్తారన్న భయం మీకు లేదా అంటే మేము ఏ ఫత్వాకు భయపడము అని ఒక ముస్లిం మహిళ చెప్పింది. పాకిస్తాన్ ప్రస్తావనపై ముస్లిం మహిళ కూడా మాట్లాడింది. పాకిస్తాన్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, ఎందుకంటే ఎవరెక్కడ నివసించినా విశ్వాసంతో జీవించండి అని ప్రవక్త చెప్పారని చెప్పింది. దేవుడు ఒక్కడే, పేర్లు మాత్రమే వేరు అని చెప్పింది. అందుకే దేవుడిని ఈశ్వర్ అల్లా అని పిలుస్తారు, అంటే రాముడైనా అల్లా అయినా ఒకటే అని చెప్పిందామె. శ్రీరాముడు తమ పూర్వీకుడు అని, తామంతా అతని వారసులమని, తామసలు ఏ ఫత్వాకి భయపడమని క్లారిటీగా చెప్పారు. శ్రీరాముని దర్శనం కోసం అయోధ్యకు వచ్చిన సనాతన ముస్లిం సోదరులమందరం ప్రధాని మోదీ, సీఎం యోగి పిలుపు మేరకే వచ్చాము అన్నారు.
డాక్టర్ మహమ్మద్ సోహైల్ కుంకుమ ధరించి లఖింపూర్ ఖేరీకి చెందిన చోటే ఖాన్ హిందూ ముస్లిం ఐక్యత, సౌభ్రాతృత్వ సందేశాన్ని వివరించారు. అతను లక్నో నుండి అయోధ్యకు కాలినడకన బయలుదేరి వచ్చాడు. అతని సందేశం దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచమంతటా ఇప్పుడు వ్యాపించింది. అంతేకాకుండా ఇంత పెద్ద సంఖ్యలో రామ మందిరానికి జనం వెళ్లడం కూడా ఇందుకు కారణమని అసదుద్దీన్ ఓవైసీకి ముస్లింల బృందం తెలిపింది. పోలి ఉంటుంది. అంతేకాదు, ఈ ముస్లింల బృందం హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు కూడా చేశారు. ఇమాం ఏ హింద్ రామ్కి ఈ రామదర్శనం ఎప్పటికీ తమ మనసులో ఉండిపోతుందన్నారు. ఈ చర్య ఐక్యత, సమగ్ర, సార్వభౌమత్వం, సామరస్య సందేశాన్ని అందించిందన్నారు. ముస్లిం రాష్ట్రీయ మంచ్ కన్వీనర్ రాజా రయీస్, ప్రావిన్స్ల కోఆర్డినేటర్ షేర్ అలీఖాన్ మాట్లాడుతూ శ్రీరాముడు మనందరికీ పూర్వీకుడు అన్నారు. రాత్రివేళ ఎముకలు కొరికే చలిలో రాముడి కోసం పాదయాత్రగా వచ్చి తమ భక్తిని చాటుకున్నారు ఎంతో మంది ముస్లిం మహిళలు, పురుషులు. దీనిపై రాష్ట్రీయ మంచ్ మీడియా ఇన్ఛార్జి షాహిద్ సయీద్ కూడా మాట్లాడారు. ప్రతి 25 కిలోమీటర్లు నడిచాక కాసేపు విశ్రాంతి తీసుకుని నిద్రపోయి మర్నాడు ఉదయం నడక మొదలుపెట్టామన్నారు. 6 రోజుల తర్వాత అయోధ్యకు చేరుకున్నాం. బాలరాముడిని దర్శించుకుని తరించాం. రాముడి దర్శనం హిందూ ముస్లింల మధ్య ఐక్యతను పెంచి దేశ సమగ్రతను కాపాడుతుంది అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. రాముడిపై తనకు నమ్మకం ఉందని షబ్నం చెప్పింది. తాను భారతీయ సనాతన ముస్లింనని, అన్ని హిందువుల పండుగల్లో పాల్గొన్నానని చెప్పింది. రాజ్యాంగం ప్రకారం దేశం నడుస్తుంది కానీ ఫత్వా ప్రకారం కాదని చెప్పింది షబ్నం. అలాగే అమేథీ జిల్లా రాణిగంజ్లో ఆమెకు రామభక్తులు ఘనస్వాగతం పలికారు. ఆమెపై పూల వర్షం కురిపించి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఇదిలా ఉంటే జనవరి 22న అయోధ్య ప్రారంభోత్సవానికి హాజరైన ముస్లిం చీఫ్ ఇమాం ఉమర్ అష్మద్ ఇల్యాసీకి ముస్లిం సంస్థలు ఫత్వా జారీ చేసిన విషయం తెలిసిందే. ఏదేమైనా అయోధ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ చేసిన బాలరాముడిని కులమతాలకు అతీతంగా వర్గ మత ప్రాంత విభేదాలు లేకుండా అందరూ వచ్చి దర్శించుకుంటున్నారు. రామ్లల్లాను ప్రతిష్టాపన కూడా అయోధ్య రామమందిరం ట్రస్ట్ అన్ని వర్గాలకు చెందిన సామాన్య వర్గాల నుంచి విఐపీల వరకు అందరినీ ఆహ్వానించింది. మరి దీన్ని బట్టి ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఒకటే అంటూ ఈ సంఘటనల ద్వారా తెలుస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.